నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. కొండా సురేఖ, అఫ్కోర్స్ కొండా సురేఖ మంత్రి అయినప్పటికీ కూడా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. అయితే ఇక అధిష్టానం కూడా ఆమె మీద పెదవి విరిచినట్టే తెలుస్తోంది. ఏదేమైనా సరే ఇప్పుడు కొండా సురేఖ విషయం మాత్రం హాట్ టాపిక్గా మారింది. అసలు ఏం జరిగింది, కొండా సురేఖ విషయం ఎందుకు అంత హైలైట్ అవుతుంది అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. డీటెయిల్స్లోకి వెళ్తే, నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది, మంత్రి కొండా సురేఖ, బట్టి మీనాక్షి, మహేష్ కుమార్ గౌడ్లతో భేటీ. వివాదంపై మీడియాతో మాట్లాడొద్దన్న ఏఐసీసీ ఇన్ఛార్జ్. పార్టీల ప్రభుత్వంలో తనను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం జరుగుతుందని మంత్రి కొండా సురేఖ కాంగ్రెస్ ముఖ్య నాయకులను కలిసి చెప్పినట్టు తెలిసింది. మంత్రి ఓఎస్డీగా ఉన్న సుమంత్ను తొలగించడం, బుధవారం రాత్రి అతడి కోసం పోలీసులు తన ఇంటికి వెళ్లిన నేపథ్యంలో గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశానికి సురేఖ హాజరు కాలేదు. బదులుగా ఆమె ఉప ముఖ్యమంత్రి, ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లతో సమావేశమయ్యారు. సూర్యాపేట జిల్లాలోని డెక్కన్ సిమెంట్స్ కంపెనీ యాజమాన్యాన్ని సురేఖ ఓఎస్డీగా ఉన్న సుమంత్ బెదిరించినట్లు మరో మంత్రి ఉత్తమ్ సీఎంకు ఇంకా మీనాక్షికి చెప్పడంతో తగు చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. సుమంత్ కోసం గాలించిన పోలీసులు అతడు జూబ్లీహిల్స్లోని మంత్రి సురేఖ ఇంట్లో ఉన్నట్టు తెలుసుకుని అక్కడికి వెళ్లడం సంచలనంగా మారింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సురేఖ హైదరాబాద్లోనే ఉన్న మంత్రివర్గ సమావేశానికి వెళ్లకుండా కుమార్తె సుష్మితతో కలిసి తొలుత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో భేటీ అయ్యారు. తర్వాత ఆమె మీడియాతో మాట్లాడతారని తెలియడంతో మీనాక్షి ఫోన్ చేసి వివరించారు, వారించారు. కలిసి చర్చిద్దామని, వివాదం గురించి మీడియాతో ఏం మాట్లాడొద్దని సూచించారు. దీంతో సురేఖ తన కుమార్తెతో కలిసి ఎమ్మెల్యే క్వార్టర్స్కు వెళ్లి మీనాక్షి, మహేష్ కుమార్ గౌడ్లతో సమావేశమయ్యారు. తన వద్ద ప్రైవేట్ ఓఎస్డీగా పనిచేసిన సుమంత్పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఆయనను తొలగించడం, బుధవారం రాత్రి పోలీసులు తన ఇంటికి రావడం తదితర పరిణామాలను సురేఖ వారికి వివరించినట్టు తెలిసింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సొంత పార్టీ నేతలతో కొనసాగుతున్న వైరంతో పాటు తనను, కుటుంబాన్ని, అనుచరులను ఎవరెవరు ఎలా ఇబ్బందులు పెడుతున్నారో ఆమె ఫిర్యాదు చేసినట్టు సమాచారం. తనపై కుట్రలు జరుగుతున్నాయని ఆమె ఆవేదన వ్యక్తం చేసినట్టు సమాచారం. సో ఈ విషయంగా చూసుకుంటే ఆ కొండా సురేఖ మాత్రం కొన్ని వివాదాలతో చిక్కుకున్నట్లు ఆమె అయితే అక్కడ అధిష్టానానికి చెప్పుకోవడం జరిగింది. అదే ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజానికి కావచ్చు, లేదంటే టీపీసీసీ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, సో వీళ్ళందరికీ కూడా తమ వాదనను వినిపించినట్టు తెలుస్తుంది. అయితే తన దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక ఉద్యోగి సుమంత్ విషయంలో అయితే ఈ రచ్చ ఇప్పుడు బహిర్గతమైనట్టు తెలుస్తుంది. అయితే సొంత వరంగల్లోనే అక్కడ పనిచేసినటువంటి సొంత పార్టీలో నాయకు కూడా నాయకులు కూడా మంత్రి కొండా సురేఖ ప్రవర్తన పైన పెదవి విరుస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది కొండా సురేఖ అని చెప్పొచ్చు. ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒకటి మాట్లాడినా సరే ఖచ్చితంగా ఆ లైన్ కూడా వివాదం అయిపోతుంది. తను తెలిసి చేస్తుందో లేకపోతే తెలియక చేస్తుందో పక్కన పెట్టేస్తే ఆమె చెప్పే మాటలన్నీ కూడా ఒకరిని కించపరిచేలా ఉంటున్నాయని చెప్పి చాలా మంది అంటున్నారు. సో ఈ విధంగా ఇప్పుడు ఈ సుమంత్ వివాదం తెరపైకి రావడంతో కొండా సురేఖ ఇప్పుడు మీడియా సమక్షం ముందుకు వచ్చి జరిగిందంతా చెప్పాలని ఆలోచించింది. అంతేకాకుండా ఇప్పుడు కొండా సురేఖ తీరు పట్ల కూడా సి సీఎం Revanth Reddy కూడా అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇదే విధంగా చూసుకుంటే ఇక కొండా సురేఖ ఇంటికంటే సుమంత్ కొండా సురేఖ ఇంట్లో ఉన్న విషయం తెలుసుకొని వారిని అరెస్ట్ చేయడానికి కొండా సురేఖ ఇంటికి పోలీసులు వెళ్లడంతో ఇది తీవ్ర స్థాయికి చేరినట్టు తెలుస్తుంది. సో ఇదే విధంగా ఇంకా మీడియా ముఖంగా చర్చించాలనే ఉద్దేశంతో కొండా సురేఖ ఉండడంతో ఇక అప్పుడే మీనాక్షి నటరాజన్ ఫోన్ చేసి వారించారట. మీడియా ముందు ఏం మాట్లాడవద్దు, ఫస్ట్ మనం చర్చిద్దాం, చర్చించిన తర్వాత సమస్యను పరిష్కరిద్దాం అన్న రీతిలో మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే ఇదే విధంగా మహేష్ కుమార్ గౌడ్ అది అంతేకాకుండా కొండా సురేఖ వీరి యొక్క సమక్షంలో చర్చించినట్టు తెలుస్తుంది. ఆమె మీద ఏమేమి జరుగుతున్నాయి, ఎటువంటి కుట్రలు జరుగుతున్నాయి అన్న విషయం గురించి కూడా చర్చించారు. సో అదే విధంగా నిన్న పెట్టినటువంటి సమావేశానికి కూడా ఇదే తీరు కోసమే ఆమె గైహాజరైనట్టు తెలుస్తుంది. ఒక మంత్రి అయినటువంటి కొండా సురేఖ తన బాధ్యతలను నిజంగానే విస్మరించిందని కొంతమంది అంటున్నారు. తమ వారి అంటే ఒక ఉద్యోగిని కాపాడుకోవడానికైనా ఇవన్నీ చేస్తున్నారు మంత్రి కొండా సురేఖ అని చెప్పేసి చాలా మంది వారిస్తున్నారు. ఏదేమైనా సరే ఒక మంత్రి పొజిషన్లో ఉన్నటువంటి కొండా సురేఖ ఇటువంటి చర్యలకు దిగడం కరెక్ట్ కాదని, ప్రజల గురించి ఆలోచించాలి తప్ప తన సొంత వారి గురించి కాదని చెప్పేసి చాలా మంది కూడా అంటున్నారు. నిజం చెప్పాలంటే సుమన్ తన సొంత వ్యక్తి కూడా కాదు, తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి. మరి ఇటువంటి ఉద్యోగి కోసం ఎందుకు ఇంత తారాస్థాయికి ఫైట్ చేస్తుందని కూడా అందరూ పాయింట్అవుట్ చేస్తున్నారు. అయితే ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. మీనాక్షి నటరాజన్ మహేష్ కుమార్ గౌడ్లతో భేటీ అనంతరం సురేఖ మీడియాతో మాట్లాడారు. నా ఆలోచనలు, నాకున్న ఇబ్బందులు వారికి చెప్పాను. అందరూ మాట్లాడుకొని సమన్వయం చేస్తామన్నారు. సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నా సమస్యను వారికి వదిలేసా, ఇక వారే చూసుకుంటారని భరోసాగా వెళ్తున్నా. అయితే పార్టీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటా అని సురేఖ తెలిపారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే తమకు అభిమానమని, ఆయన సీఎం కావాలని కోరుకున్నానని మంత్రి కొండా సురేఖ భర్త కాంగ్రెస్ నేత కొండా మురళి పేర్కొన్నారు. వరంగల్లోని తన నివాసంలో గురువారం ఉదయం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఇక హైదరాబాద్లోని మంత్రి కొండా సురేఖ ఇంటి వద్ద బుధవారం రాత్రి జరిగిన ఘటనపై ప్రశ్నించగా తాను వరంగల్లో ఉన్నానని, హైదరాబాద్లో ఏం జరుగుతుందో తనకు తెలియదని కొండా మురళి తెలిపారు. రేవంత్ రెడ్డికి నాకు మధ్య ఎవరో విరోధం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని, ఏదైనా విషయం ఉంటే సీఎంను నేరుగా కలిసి మాట్లాడతా అని, నాకు ఎవరు టార్గెట్ కారని, నేను కూడా ఎవరికి టార్గెట్ కాదని, నాకు ఎమ్మెల్సీ పదవి కూడా ఇస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, తప్పకుండా మాట నిలబెట్టుకుంటానన్న విశ్వాసం ఉందని మురళి అన్నారు. ఈ విధంగా చూసుకుంటే కొండా మురళి, అదే కొండా సురేఖ భర్తనటువంటి కొండా మురళికి వివాదం అంతా తెలీదు అన్న రీతిలో అయితే మాట్లాడడం జరిగింది. అయితే ఏదేమైనా సరే నేను డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చర్చిస్తాను అన్న రీతిలో మాట్లాడారు. మరి ఈ ఎమ్మెల్సీ విషయం అయితే తెర మీదకి రావడం అయితే జరిగింది. అంటే ఇదే తరుణంలో ఇప్పుడు నాకు ఎమ్మెల్సీ కావాలి అని అడక్కనే అడుగుతున్నారా కొండా మురళి అన్న క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. మరి చర్చించిన తర్వాత అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ విషయంలో బీసీ బీసీ రిజర్వేషన్ విషయంలో ఆల్రెడీ గందరగోళం నెలకొన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కూడా వీళ్ళకి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. Because ఎందుకంటే హైదరాబాద్లో ఒక్క సిట్టింగ్ సీటు కూడా వీళ్ళు సాధించుకోలేకపోయారు. సో ఇప్పటికైనా సరే ఆల్రెడీ ఇంతకు ముందు జరిగిన కంటోన్మెంట్ విషయంలో సీటు సాధించుకున్నప్పటికీ కూడా జూబ్లీ హిల్స్ విషయం కూడా వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. అయితే సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ రానున్న తరుణంలో ఇటువంటి వివాదం నిజంగానే వారికి ఒక మచ్చలా అయితే కనిపిస్తుంది. ఇంకా డీటెయిల్గా చూసుకుంటే సో దేవాదాయ మంత్రి కొండా సురేఖ మాజీ ఓఎస్డి సుమంత్ విషయంలో పోలీసులు అత్యుత్సాహం చూపించారన్నది కూడా క్వశ్చన్ గా మారుతుంది. ఇక అదే మంత్రి ఇంటి వద్ద హైడ్రామాకు దారితీసి రాజకీయంగా చర్చ నియాంశమైందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇక ఏదేమైనా సరే ఇక్కడ పోలీసులు కలగజేసుకోవడం వల్ల ఈ యొక్క ఇష్యూ ఇప్పుడు తారాస్థాయికి చేరింది. మరి వెయిట్ చేసి చూద్దాం, మీనాక్షి నటరాజన్ ఇక మహేష్ కుమార్ గౌడ్ కలిసి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారా, ఈ సమస్యకు పులి స్టాప్ పడుతుందా, ఇప్పటికైనా కొండా సురేఖ తీరు మారుతుందా, వెయిట్ చేసి చూద్దాం.